ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ, శ్రేయోభిలాషులకి, youtube వీక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన మిత్రులు అడిగిన సబ్జెక్ట్ ఏంటంటే, మన ఇంట్లో ధనం బాగా వృద్ధి చెందాలి, దానికి ఏమైనా చిన్న తంత్రం చెప్పండి అని అడిగారు. మీకు ఎదురుగా కంటికి కనిపిస్తున్నాయి కదా, నేను అన్నీ రెడీ చేశాను. ఇది మన ఇంట్లో ధనం అభివృద్ధి చెందడానికి, వ్యాపార స్థలంలో కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ ధనం అనేది వృద్ధి కాకుండా అలా ఉండిపోవడం, తగ్గిపోవడం జరుగుతుంటుంది కదా, అలాంటి దానికి ఒక అద్భుతమైన తంత్రం అనమాట. ఆ మిత్రులందరికీ నా వినపం ఏంటంటే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే 10 మంది షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే నా వీడియోలు, పాత వీడియోలు చూడాలనుకునేవారు నా వీడియోస్లోకి వెళ్ళి చూడొచ్చు. చాలా వీడియోలు చేయడం జరిగింది. ఈరోజు మన టాపిక్లో ధనం బాగా వృద్ధి చెందాలంటే ఏ విధంగా చిన్న తంత్రం చేస్తే ఫలితాలు వస్తే చెప్తాను. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే, ఒక ఎర్రటి క్లాత్, ఇక్కడ కనిపిస్తుంది కదా క్లాత్, ఎర్రటి క్లాత్, అలాగే 11 గోమతి చక్రాలు మీకు దగ్గరగా చూపిస్తాను. ఇది చూడండి, గోమతి చక్రాలు ఇలా ఉంటాయి. చాలా తంత్రాలు ఉన్నాయండి గోమతి చక్రంతో. కెమెరా దగ్గర పెడితే బ్లర్ అవుతుంది. ఇదిగోండి, 11 గోమతి చక్రాలు, అలాగే 3 లక్ష్మీ గవ్వలు. ఇదిగోండి, ఇవి 3 లక్ష్మీ గవ్వలు. ఇందులో ఎల్లో కలర్ ఉంటే ఇంకా చాలా ఉత్తమం. 3 లక్ష్మీ గవ్వలు, అలాగే ఒక పోక గణపతి. ఒక్క గణపతి అంటాం కదా, మొన్న రీసెంట్గా ఒక వీడియో చేసుకున్నాం. ఒక గణపతి, చాలా అద్భుతమైన శక్తి కలిగిన ఒక గణపతి. అలాగే 3 యాలకులు, ఇదిగోండి 3 యాలకులు, అలాగే 11 లవంగాలు, 3 యాలకులు, 11 లవంగాలు, రాగి కైను, పచ్చకర్పూరం, అలాగే ఈకన్నీ కలిపి కట్టడానికి ఒక క్లాత్. ఏం చేయాలి ఇందుట్లో మీకు ఓపికంటే మనం బంగారం కానీ, మన ఇంట్లో ఉండే వజ్రాలు కానీ, నవరత్నాలు కానీ ఇలాంటివన్నీ వేసుకోవచ్చు ఓపికను బట్టి. అలా మనం ఇది బయటపడేసేది కాదు, ఇంట్లో పెట్టుకునేది. ఏం చేయాలో చెప్తాను. ఇలా ఈ వస్తువులన్నీ కలిపి చక్కగా ఎర్రటి క్లాత్లో మూట కట్టాలి. ఏ రోజు చేసుకోవాలి? ఒక శుక్రవారం నాడు ఉదయాన్నే సూర్యోదయం తర్వాత మీ పూజా మందిరంలో ఈ ప్రయోగాన్ని చేసుకోవాలి. శుక్రవారం ఉదయాన్నే ఇవన్నీ కలిపి మూటగా కట్టి అమ్మవారి పాద, లక్ష్మీదేవి పటం ఉంటుంది కదా, ఆ పటం ముందు పెట్టి చక్కగా అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదవండి. అలా 11 రోజులు ఈ మూటని 11 రోజులు ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా దీపం పెట్టాలి, ధూపం చూపించాలి, నైవేద్యం పెట్టాలి. ఇలా 11 రోజులు చేసిన తర్వాత 12 రోజున ఈ మూటను అలా గ్యాస్ తీసి కట్టేసాం కదా, ఇలా మీకు జస్ట్ చూపించడానికి చూపిస్తున్నాను. ఇది ఇలా కట్టేసాం కదా, చక్కగా ఇలా కట్టేసాం. ఈ మూటని మనం మనం మన బీరువాలో కానీ, మనం డబ్బులు దాచుకుంటాం కదా, బీరువాలో కానీ, అంటే ధనాగారం లాకర్లు ఉంటాయి, లాకర్లో కానీ బీరువాలో కానీ, మీరు వ్యాపార సంస్థలో అయితే కనుక మీ కబోర్డ్లో కానీ ఇది పెట్టండి. ఖచ్చితంగా మీకు విపరీతమైన ధనవృద్ధి కలుగుతుంది. ఇది ఖర్చుతో కూడుకున్నది కాదు, చాలా తక్కువ. దీనికి కావాల్సిన వస్తువులు కూడా మనం చెప్పుకున్నాం. 11 గోమతి చక్రాలు, 3 లక్ష్మీ గవ్వలు, ఒక పొగ గణపతి, అలాగే 3 యాలకులు, 11 లవంగాలు, అలాగే పచ్చకర్పూరం, ఎర్రటి క్లాతు. ఇవి చక్కగా మూట కట్టి, అలాగే కాపర్ కాయన్ కావచ్చు, బంగారు కాయన్ కావచ్చు, లేకపోతే నవరత్నాలు కావచ్చు, ఏదైనా కట్టచ్చు. ఇది తీసేయాల్సింది కాదండి, ఇంట్లో ఎప్పుడు ఉంచుకోవచ్చు. అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ధనవృద్ధి బ్రహ్మాండంగా కలుగుతుంది. మనం రాబోయే వీడియోల్లో చాలామంది మిత్రులు అడిగారు గోమతి చక్రం గురించి. గోమతి చక్రం గురించి చాలా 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 అద్భుతమైన తంత్రాలు ఉన్నాయి. దగ్గర దగ్గరగా 1000 పైనే ఉన్నాయి. మీకు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ విధంగా పనిచేస్తుంది, ఎలా వాడితే పనిచేస్తుందో చెప్తాను. మిత్రులు అంటుంటారు చేసామండి పనులు అవ్వట్లేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటుంటారు. ఇవి నిదానంగా పనిచేస్తాయి, అంతేగాని కంటిన్యూగా అంటే ఒకేసారి వచ్చాయి కాదు. ఇది విధి విధానంగా చక్కగా చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మిత్రులకి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, అలాగే 10 మంది షేర్ చేయండి. ఖర్చుతో కూడుకున్నది కాదు కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.